ఇలా రండి, ఇప్పుడే బజార్కి వెళ్ళాను. చూడండి, చికెన్ లాలీపాప్లు చిన్న చిన్నవి కొట్టించాను. ఎందుకంటే చికెను తినకూడదు అని అన్నారు కదండి, అప్పటి నుంచి నేను అసలు చికెన్ తేలేదు. అసలు 2 నెలలు అంత అవుతుంది చికెన్ తేలే. ఎప్పుడు ఊరు గోలెట్టేస్తుంది యాపిల్. వెళ్ళి ఇగోండి పెరుగు ప్యాకెట్ ఒకటి. పెరుగు ప్యాకెట్ ఎప్పుడు ఉండాలండి మాకు. పెరుగు ప్యాకెట్టు. ఇందులో ఏంటివి, ఇదిగోండి కాలీఫ్లవర్ 30 రూపాయలు. రేటుగానే ఉన్నాయి, ఎందుకంటే కాలీఫ్లవర్ దొరకట్లేదు కదా. బీట్రూట్ పావు కేజీ. అండ్ ఇది హ్యాపీ బఠానీ ప్యాకెట్లు తెమ్మంది ఒక 3 ప్యాకెట్లు. నెక్స్ట్ టమాటా కేజీ 20 రూపాయలు. ఒక మల్లెపూలు అండి, మొరం ఉంది కదా మన ఇంట్లో, మొరం కట్ చేసి మల్లెపూలు తీసుకున్నాను ఒక 20 రూపాయలు గ్లాసు. మొరం ముందు కట్టుకొని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే క్యారెట్ కాదు బీట్రూట్ జ్యూస్ అయినా కూర అయినా ఏదైనా ఒకటి చేసుకోవచ్చు అనేసి 2 పావు కేజీ, 2 టమాటాలు కేజీ ఇవి ఎలా తీసుకొచ్చానండి. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి కోరుకుంటున్నాను. నా వీడియో పూర్తిగా ఎవరు చూస్తున్నారో వాళ్ళందరికీ నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయండి. మీ ఫ్యామిలీ అంతా బాగుంటుంది, అర్థమైందండి. అలాగే ఈరోజు చూడండి, చాలా 2-3 నెలలు అవుతుందండి మేము చికెన్ తెచ్చుకోలేదు. చికెన్ తినకూడదు అని అన్నారు, అప్పటి నుంచి తెచ్చుకోలేదు. చికెన్ లాలీపాప్లు అర కేజీ తీసుకొచ్చానండి. అర కేజీ యాపిల్ మట్టుకు ఇప్పుడు చేస్తాను, ఈవినింగ్ చేసుకుంటాం మేము. యాపిల్ మట్టుకు మాత్రం ఇప్పుడు చేస్తాను, ఎందుకంటే యాపిల్ ఒంటి పూట బడిలో వస్తుంది స్కూల్కి. స్కూల్ నుంచి ఒంటి పూట ఈ స్కూల్ అండి, ఇప్పుడు వస్తుంది మధ్యాహ్నం 1:30కు వస్తుంది. కాబట్టి తన కోసం చేసి ఉంచమంది. ఉన్నవేమి ఈవినింగ్ చేసుకుంటామండి. ఈవినింగ్ తింటే బాగుంటుంది. తినేసి కాఫీ అయినా టీ అయినా తాగితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మాకంటే నిన్నను మర్చిపోయానండి, నిన్ననేమి ఇది కదా, మొన్న ఆదివారం ఉగాది ఆదివారం నాడు మేము తెచ్చుకోలేదు, పూజ చేసుకున్నాం కదా. తినొచ్చు కానీ టైం అయిపోయింది, మేము తెచ్చుకోలేదు. నిన్ననేంటంటే ముస్లిం పండగ కదండి, ఆ ముస్లిం పండగ కాబట్టి నిన్న స్వీట్ బాక్స్ ఇచ్చారు, చూపిస్తానండి. ఇది కడిగేసుకున్న 6-7 సార్లు నిమ్మకాయ వేసి కడుక్కొని ఇక్కడ పెట్టుకున్నానండి. మీకు చేసి చూపిస్తాను, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనండి.
పసుపు అన్నీ ఇక్కడ పెట్టుకుంటే కారం, కొత్తిమీర కూడా వేసుకోవాలి, కొత్తిమీర కూడా తెచ్చుకోవాలి. కారం, పసుపు, సాల్ట్ ఇక్కడే ఉంది. ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అండి. ఇవన్నీ వేసుకుంటాను. నేను ఎలా కలుపుతున్నానో మీరు ఎలా కలుపుకోండి. ఒక్క అరగంట పక్కన పెట్టుకోండి. అరగంట పక్కన పెట్టుకొని మీరు చేసుకుంటే నోట్లు వేస్తే వెన్న ఎలా కరుగుతుంది, అలా కరిగిపోతాయండి. లాలీపాపులు చిన్న చిన్నలు కొట్టించాను చూడండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు రండి, నేను ఈ చికెన్ లాలీపాప్లు ఎలా కలుపుతానని చూపిస్తాను, మీరు నేర్చుకోండి. అలాగే అమ్మాయిలు రండి. ఇదిగోండి చూడండి, అర కేజీ ఈ నిమ్మను పెద్ద పెరుగు కూడా వేసుకుంటానండి. నిమ్మ ముక్క ఒకటి యాడ్ చేసుకుంటున్నాను చూడండి. నేను ఎలా చేస్తున్నానో మీరు అలా చెయ్యండి. ఇది నిమ్మకాయ పెద్దది, జ్యూస్ ఎక్కువగా ఉందండి, అందుకే నేను ఒకటి తీసుకున్నాను, లేకపోతే రెండు తీసుకుందాను. పెరుగు కూడా యాడ్ చేస్తాను కొద్దిగా, అందుకనే ఇదిగోండి వేసాను కదా. ఇప్పుడు పాత పెరుగు అండి, పుల్ల పెరుగు ఉంది. ఈ ప్యాకెట్లో కొద్దిగా ఉంది వేసేస్తాను. ఇప్పుడు తెచ్చిన ప్యాకెట్ ఉంచానండి, మళ్ళీను ఫ్రిడ్జ్లో పెట్టేసాను. పెరుగు, సాల్ట్ అండి, దీనికి తగిన సాల్టు, పసుపు, మన మసాలా కారం, ఇదిగోండి మసాలా కారం ఒక్క 2 స్పూన్లు వేసుకున్నానండి నేను, ఎందుకంటే ఘాటుగా ఉంది మన కారం. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. ఒక్క నిమిషం అండి. ఇదిగోండి మొక్కజొన్న పిండి, అంటే కార్న్ఫ్లవరు. నేను మొక్కజొన్న పిండి అంటాను, ఇంగ్లీష్లో నేను చెప్పను, అలాగ వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. దీనికి తగింది వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాను కదండి, మీరు ఇలా చేసుకోండి. అంత వేసుకున్నాం కదా, చక్కగా కొద్దిగా ఆయిల్ వేద్దాం ఉండండి. మళ్ళీ ఆయిల్ వేస్తే బాగుంటుంది. కొద్దిగా ఆయిల్. నేను కలర్ ఏమి వేయనండి, నాకు నచ్చదు కలర్ అవి వేయను. నేను ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలాగా అంతా ఇలాగ చక్కగా కలుపుకోవాలి.
ఇదిగోండి అల్లము వెల్లుల్లి పేస్టు చక్కని కలుపుకున్నాను కదా. ఇదిగో అల్లము వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు అండి వేసాను. మొత్తం ఇలా ముక్కకు పట్టి, నేనైతే ఇది మొక్కజొన్న పిండి ఎక్కువ వేయనండి, కొద్దిగా పట్టి పట్టినట్టుగా, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. మనం అది ఎక్కువ వేసామనుకో బాగోదు, దానికి తగిలి తగలనట్టుగా అయితే బాగుంటుంది. అసలు మామూలుగా నేను వేపుతాను, కాకపోతే కొద్దిగా వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. ఇదిగోండి ఒక అరగంట పెట్టేద్దాం పక్కన, ఓకేనండి. ఒక అరగంట పెట్టేశాక చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు నేను కట్ చేసుకుంటున్నాను. ఏదో ఆలోచనలో ఉండిపోయాను. అంటే కట్ చేయడం అంటే ఇలాగా కొంచెం మనం గంటు పెట్టుకోవడం. కట్ చేయడం అంటే ఏంటి మానసి అంటే కట్ చేసేస్తుంది అని అనొచ్చు. గంటు పెట్టుకున్నాను ఒక 4, ఎందుకంటే ముందు వేగించుకొని లాలీపాపుల మీద వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు మనం కళాయి పెట్టుకుందాం రండి. కళాయి ఆయిల్ వేసానండి, ఆల్రెడీగా ఏడెక్కింది. ఇవ్వండి, ఇవి నేను ఇలాగా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఏగిపోయేవండి, ఇలా తీసేసుకోవాలి ఒక్కొక్కటి, రప్పగా వేపకూడదు, మనకు ఆ పచ్చిదనం పోతే చాలండి. ఇవ్వండి చాలా బాగా వేగాయి చూడండి. ఇప్పుడు మనము మన చికెన్ లాలీపాప్లు వేసుకుందాం. అరగంట అయిపోయిందండి. అలాగే యాపిల్కి చిన్న చిన్నలు ఎక్కువ కోటింగ్ పిల్లలకు పెట్టకూడదండి, అందుకే నేను తగ్గించేసాను. మీకు కోటింగ్ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి, ఏం పర్వాలేదు. కొద్దిగా వేస్తున్నాను. ఈవినింగ్ మా వారు ఉంటారు, అందరం కలిసి మళ్ళీ నేను చేసుకుంటాను. ఇంకా చూపించండి.
అస్తమానం అదే చూపిస్తే ఏంటి అదే చూపిస్తున్నారు అని అంటారు కదా. ఎవరికైనా అంతేనండి, మీకే కాదు మాకైనా అంతే. ఇప్పటికే కోటింగ్ ఎక్కువైనట్టుగా ఉంది. ఎక్కువ కోటింగ్ పెట్టకూడదండి. ఇదిగోండి నేను అలాగ వేసేసుకున్నాను, సరిపోతాయి. ఇదిగోండి 6 ఉండిపోయేవి, ఇంకా 6 ఉన్నాయి. ఈ 6 ఏమి సాయంకాలము టీతో చక్కగా చేసుకుని ఒంటిపూట స్కూల్ కదా, సాయంకాలం కూడా మాతో వాటా ఉంటుంది యాపిల్. ఇప్పుడు వస్తుంది కదా 1:30కి, 1:30కి వచ్చేటప్పుడు ఇవి కొంచెం తింటుంది, తర్వాత అన్నం తింటుంది, తర్వాత మళ్ళీ ఉంచుకుంటుంది, మళ్ళీ తింటారు. పిల్లలు అలాగే ఉంటారండి, ఎవరైనా అంతే. ఇలాగ ఏగనియండి కొంచెంసేపు. ఇదిగోండి చూడండి ఏగాయి కదా కొంచెం ఇలా, కొంచెం ఇలాగా మనం కొంచెం ఇలా ఏగగానే కొంచెం ఇలా కదపాలి. ఇంకా కొద్దిగా ఏగాలి. ఏగేటప్పుడు మనం తిరగేసుకోవాలి. ఇదిగోండి చూడండి, కొద్ది నెమ్మదిగా ఇలా మనం తిరగేసుకోవాలి. ఇదిగోండి ఇది నాకు అని చెప్పేసి వెళ్ళింది. ఏటంటారులే, తిండి తక్కువ ఆరాటం ఎక్కువ అని అంటారు కదా, అంతే. ఇది ఇలాగ ఉందని ఏమనుకోకండి, నేనే కోటింగ్ తగ్గించాను. పిల్లలకి మంచిది కాదు కదా, కోటింగ్ తగ్గించుకుంటే బాగుంటుంది. ఆ అమ్మేవాళ్ళు ఆ కోటింగ్లు అవన్నీ వేసేస్తారు, వేసేసి తింటేనే జబ్బులు జ్వరాలు వస్తాయి. తక్కువ వేసుకోండి కోటింగ్. కోటింగ్ లేకపోయినా మాత్రం ఏమైపోదు. కొంచెంసేపు ఏగాలి ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఏగిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం మనము, ఓకేనండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు నేను తీస్తాను దీంతో. యాపిల్ చూడండి ఎంత బాగుంది. యాపిల్ కోసం ఆ పెద్దది ఉంచిలేట చెప్తుంది. అది సరిగ్గా తిందండి, మీద మీద తినేస్తుంది. ఆ మీద మీద తినేసి లోపల వదిలేస్తుంది. ఇంకా అలాంటి పిల్లలు అలాంటిది. ఇదిగోండి ఉండండి చూపిస్తాను మీకు. అంటే ఆయిల్ మనం ఇచ్చేసుకోవాలి కదా, అందుకు. ఇదిగోండి చూడండి, చూసారా ఎంత బాగున్నాయి కదా.
ఎవరు ఇలా చూపిస్తారండి, ఇలాగనేసి ఇలా తీసేస్తారు. నేను అన్ని విధాలుగా మీకు చూపిస్తున్నాను, కానీ నాకు సపోర్ట్ మాత్రం మీరు చేయట్లేదు. నా వీడియోలు ఇన్ని 3 సంవత్సరాల నుండి తీస్తున్నాను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు ఇలా పెట్టుకుందాం. ఇలా పెట్టుకొని ఇది ఇలా పెడదాం. ఆయిల్ ఇది అయిపోయి ఇక్కడ పెడతాను, మీకు చూపిస్తాను ఉండండి. నేను పొయ్యి కట్టేసాను ఫ్రెండ్స్. ఇదైతే ఉంచేసాను ఈవినింగ్కి. ఇదిగోండి రండి చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ఇదిగోండి, ఇది ఇలాగే ఉంటుంది కళాయి. టీ పెట్టేసుకొని అప్పుడు ఒక పేపర్ వేసుకున్నానండి నేను. ఇదిగోండి, బాగుందా? తినాలా? తింటాను, చిన్నది తింటాను. చాలా బాగున్నాయండి, మెత్తగాను వేడిగా ఉన్నాయి. అలా మెన్నట్టుగా ఉడుకు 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 అనుకొని తినేస్తుంది ఒక వీడియోలోన. అది ఎందుకు చల్లగయ్యాక తినవచ్చు కదా. ఉడుకు వేడి అని అందు ఉడుకు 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 భలే నవ్వు వచ్చేసి నేను ఎంత నవ్వుకుంటానో. ఇదిగోండి ఫ్రెండ్, చిన్న తింట మర్చిపోయా, ఆంటీ అన్నీ మర్చిపోతుంది. ఇదిగోండి, అలాగే ఇది ఈవినింగ్ చేసుకుందాం, వదిలేద్దాం. ఇవేమి బాక్సులో వేసి ఒక బాక్సులో వేసి పెట్టిస్తే వచ్చి తింటుంది. ఇంకా టైం అయిపోయింది వచ్చిందానికి, 1:30 అయిపోతుంది, వచ్చేస్తుంది టైము. తర్వాత ఇంకోటి ఫ్రెండ్, టైం అటు చెప్పకూడదట యూట్యూబ్లో. టైం ఎన్ని క్వశ్చన్లు ఉంటాయో మీకు తెలీదు, అందుకే నేను అంటాను టైం టైం అని నేను చెప్పేశాను. ఇప్పుడు టైం చెప్పకూడదట, మీరు ఎంత టైం చేస్తున్నారు అనేది టైం చెప్పకూడదు. ఇలా కొన్ని నాకు కొన్ని ఇలాంటివన్నీ చేసి నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను ఏమో అనిపిస్తుంది. మళ్ళీ నేను షార్ట్ వీడియోలు కూడా తీయలేదు, ఎందుకంటే మెసేజ్ పెట్టారు, మెసేజ్ వచ్చింది ఏమని, మీ పనితనం బాగుంది, కాకపోతే మీరు షార్ట్ వీడియోలు ఆఫ్ చేయండి, లాంగ్ వీడియోలు పెట్టుకోండి, మీకు వాచ్ టైం వస్తుంది అని చెప్పారు. ఇప్పుడు అది చెప్పి 6 నెలలు 7 నెలలు అవుతుంది. అప్పుడు నేను షార్ట్ వీడియోలు పెట్టడం మానేశాను. కాకపోతే 1 మంత్కి ఒక షార్ట్ వీడియో పెట్టమన్నాడు యూట్యూబ్ అతను. నేను ఇప్పుడు 3 నెలలు అయింది, మా అమ్మ బాగాలేదు సీరియస్ అప్పుడు ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఇంతవరకు పెట్టలేదు. ఎందుకంటే ఇంకా అది బుర్రలో ఉండిపోయింది, ఎందుకు ఇలా చెప్తున్నారు, చెప్పింది మనం వినాలి కదా అని. వినకుండా చేసి మనకి న్యూస్ రాలేదు అని అంటే బాగోదు కదా. అందుకే ఎవరి మాట ఒకరి మాట వినాలి. మెసేజ్ మాత్రం వచ్చింది నాకు. నేను అప్పటి నుంచి షార్ట్ వీడియోలు మానేశాను. ఏ 2 నెలలకు 3 నెలలకి ఒక్కొక్కటి పెడతాను లేండి, పెట్టుకుంటా ఉండాలి, మంచి చూసి పెడతాను. వాచ్ టైం ఇవ్వండి ఫ్రెండ్స్, నాకు ఇంకేమీ కాదు కానీ వాచ్ టైం మీ వల్ల వాచ్ టైం రావాలని ఎంత కష్టపడుతున్నాను. వాచ్ టైం ఇవ్వండి. అలాగే మరి మనకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అదే మనకు మంచి వీడియోతో వస్తాను, మళ్ళీ మంచి మంచి వీడియోలతో వస్తాను. మరొక మంచి వీడియో కాదు, మంచి మంచి వీడియోలు. ఇంకొకటి చెప్పాలా మీకు, నాకు డైలీ వీడియో పెట్టమంటున్నారు. డైలీ అంటే కుదిరితే డైలీ పెడతాను, కుదరకపోయింది అనుకో ఒకరోజు తప్పించి ఒకరోజు పెడతాను, లేదా టూ డేస్కి ఒకటి పెడతాను. ఏదైనా నా వీడియో కోసం వెయిట్ చేసి చూడండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్. డైలీ అంటే నేను నాకు అవ్వదు ఒక్కదాన్ని కదా ఎలా చెయ్యాలంటే, ఒక్కదాన్ని అంటే ఫ్యామిలీ ఉన్నారు, ఒక్కదాన్ని అని కాదు, కానీ వాళ్ళు ఎవరు రారు కదా మన యూట్యూబ్ మన వీడియోలోకి, మనమే కాబట్టి నేను చేస్తాను. మీరు చూడండి, లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, అడగాలంట కదా. మళ్ళీ ఇంకేంటంటే సపోర్ట్ చెయ్యండి. ఇంకేమిటంటే సపోర్ట్ అంటే వాచ్ టైం ఇవ్వడం. నాకు నా వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి. మరి మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మరొక మంచి వీడియోతో వస్తాను. Bye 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 bye. ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించండి, ఓకేనండి. బాయ్. చూసారా, నేను ఉగాది మొన్న ఉగాది అయిందా, నిన్న సోమవారం, ఇవాళ మంగళవారం వీడియో చేస్తాను. ఉగాది అయిందా నిన్న? ఎవరైనా నేను ఎంత బాగా తీశాను దేవుడు పూజ అని నేను ఎవరైనా చూసారా, సపోర్ట్ చేశారా? చేయలేదు. దేవుడు అంటే చూడరు, భక్తులు ఉన్నట్టుగా అంటారు. ముందు దేవుడివే చూడాలా, వంటలు చూడాలా, దేవుడివి చూడాలా. కానీ అందులో వంట కూడా పెట్టాను, సేమియా పాయసం. చూడండి ఫ్రెండ్, కొంచెం హెల్ప్ చేయండి మాలతి ఆంటీకి, ఓకేనండి. బాయ్.